ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024వ సంవత్సరం మే నెల 9వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర వైశాఖ శుద్ధ పాడ్యమి, బృహస్పతి వాసరే, గురువారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:59 అయింది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట, పునశ్చరణ పాట సంఖ్య 305. ఈరోజు 305వ రోజు, 305వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ కంచెర్ల గోపన్న రామదాసు విరచిత శ్రీ దాశరథి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు 27వ రోజు 53వ పద్యాన్ని, 54వ పద్యాన్ని పాడుకుని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. 53వ పద్యం. మామక పాతక వ్రజము, మామక పాతక వ్రజము మాన్పనగణ్యము చిత్రగుప్తులేమని వ్రాతురో, చిత్రగుప్తులేమని వ్రాతురో, శమనుడేమని విధించునో, కాలకింకరస్థో మమునర్చుటేమో వినజొప్పడదింతకు మున్నే దీన చింతామణి, దీన చింతామణి ఎట్లుగా చెదవో దాశరథి కరుణాపయోనిధి. ఈ 53వ పద్యానికి తాత్పర్యం: ఓ దశరథరామ, నేను అసంఖ్యాకమైన పాపములు చేసిన వాడిని, వాటిని నిర్మూలించుటకు లెక్క ఎక్కడిది? ఈ పాపాలను యముని గణకుడైన చిత్రగుప్తుడు ఏ విధంగా లెక్కబెట్టి వ్రాస్తాడో, అతడు వ్రాసిన పాపాలు లెక్క చూచి యముడు ఏ విధంగా శిక్ష విధిస్తాడో, మృత్యు సమయంలో కాలకింకరులు అంటే యమదూతలు ఏ విధంగా ప్రవర్తిస్తారో, ఈ మృత్యు ఆసన్నం కాకుండా పూర్వమే భయపడే వారికి, దిక్కులేని వారికి దైవం అనే చింతామణి వంటి ఓ రామా, నీవు ఎట్లు కాపాడుదువో కాపాడుమని భావం. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఇప్పుడు 54వ పద్యాన్ని పాడుకుని ఆ తాత్పర్యమును తెలుసుకుని ఆనందిద్దాం. దాసిన చుట్టమాశబరి దాని దయామతి నేలినావు, నీ దాసుని దాసుడా గుహుడు తావక దాస్యమొసంగి నీవు, నే చేసిన పాపమా. దాసిన చుట్టమాశబరి దాని దయామతి నేలినావు, నీ దాసుని దాసుడా గుహుడు తావక దాస్యమొసగినావు, నే చేసిన పాపమా వినుతి చేసిన గావవు కావుమయ్యా, నీ దాసులలోన నేనొకడా దాశరథి కరుణాపయోనిధి. ఈ 54వ పద్యానికి తాత్పర్యం: ఓ దశరథ రామ, శబరి అనే ఆటవిక స్త్రీ నీకు సన్నిహితమైన బంధువు కాకపోయినా దయతో కాపాడినావు. గుహుడు నీకు సేవ చేసే దాసునకు దాసుడు కాడు, అయినా నీ దాసుని చేసుకుంటివి. నేను నీ స్తుతి చేసిన వాడను, అంటే అధికుడను, అయినప్పటికీ నన్ను కాపాడటం లేదు. దీనికి కారణం నేను చేసిన ఏ పాపమో తెలియదు. నీకున్న అనేక మంది దాసులలో నేనొకడిని, నన్ను దయతో కాపాడుము. ఓం నమో శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు, నమస్కారం.